ప్రేక్షకులందరూ నమస్కారం ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు గురుగారితో మాట్లాడుద్దాం నమస్కారం గురుగారు నమస్కారం గారు గురుగారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంత పాపులరో మన తెలుసు మనమే చాలా రకాల వీడియోలు చేసాం అయితే మాణికేశ్వరి మాత ఆవిడ చాలా గొప్ప ఆవిడ చాలా పెద్ద అవధూత సో ఆవిడ కూడా కాలజ్ఞానం గురించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారు మరి ఏంటి ఆవిడ విశేషాలు ఏంటి చాలా మందికి తెలియదు మీ ద్వారా ఆవిడ గురించి కొన్ని విశేషాలు చెప్పండి అలాగే కాలజ్ఞానం గురించి డైరెక్ట్గా ఆవిడతో మనం మాట్లాడలేం కాబట్టి ఆవిడకి సంబంధించిన శిష్యులు ఎవరన్నా ఉంటే ఆ విశేషాలు ఏంటో మాకు కొన్ని తెలియజేయండి గురుగారు ఈరోజు శిష్యులు కాదు ప్రధాన శిష్యుల చేస్తే మాట్లాడిస్తాను రామయోగి అని అప్పుడు ఆ మాణికేశ్వరి అమ్మవారి ఆశ్రమంలోనే ఉంటారు అక్కడ ఉండి సేవ చేసి ఆ అమ్మవారి ఆశ్రమం మూడు వందల కోట్ల పైన మూడు వందల ఎకరాల పైన ఉంటుంది అక్కడ పక్కన వేరే గా ఇంకొక ఏకర్ ల్యాండ్ ఏదో తీసుకొని రామయోగి అని ఆశ్రమం పెట్టుకున్నారనమాట చెప్తాను అదంతా మొట్టమొదటిగా మాణిక్యేశ్వరి మాత గొప్ప అవధూత మన గు మన మా గురుగారైనటువంటి నండూరు శ్రీనివాసరావు గారు టోపీ అమ్మ గురించి చెప్పారు అవధూత ఆవిడ అరుణాచలంలో తిరుగుతారు అలాగే మనకి తణుకులో అమ్మ అది కూడా ఆయన చెప్పారు మేము తణుకు మా అమ్మమ్మగారు ఊరే కాబట్టి మేము చిన్నప్పటికి తెలిసిన తర్వాత శ్రీధర శ్రీధర్ గారిని శ్రీధర స్వామి అని ఆయన కూడా అవధూతట మామూలు అందరూ వ్యాపారాలు చేస్తున్నట్టే ఉంటారు రాముడు అవతారం అవధూత అనేవారు అలా అన్నీ తెలిసి కూడా ఏం తెలియనట్టు అడుగుతూ ఉండేవారు అలా మాణిక్యేశ్వరి అవధూత అంటే మాణిక్యేశ్వరి మాత అంటే చిన్నవిడ కాదు ఆవిడ ప్రపంచ ప్రఖ్యాతి చెందింది అవధూతల్లో సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి అవతారం ఆవిడ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం ఆవిడ అంటే నేను కూడా చిన్నప్పుడు ఆవిడతో వెళ్ళేవాడిని ఇక్కడ కొండ దగ్గరికి అందరూ దర్శనం ఇస్తున్నారు అని చెప్పేసి ఆవిడ గురించి కొన్ని విశేషాలు ఉన్నాం గురువు గారు శ్రీశైలంలో గుహలో సడన్ గా మాయమైపోయి మళ్ళీ ప్రత్యక్ష ఎలా సాధ్యం ఇది అంతా కూడా అవును ఆవిడ అవధూత కదా ఆవిడని శిష్యుల చేత చెప్పిస్తాను నేను శ్రీశైలం గుడిలో గుడిలో లోపలికి వెళ్ళారు లోపలికి వెళ్ళిన తర్వాత గుడిలోకి వెళ్ళి వేరే ఆ గుహలో వేరే దారిలో నుంచి బయటకు వచ్చారు అందరూ ఈవిడ వస్తారు కదా అని ఎదురు చూస్తున్నారు అక్కడ వేరే దారి లేదు అదే దారి కానీ అంత గొప్ప ఆవిడ అలాగే అదృశ్యం అయిపోతారు ఆవిడ ఆవిడ జీవితకాలం కూడా భోజనమే చేయలేదు అసలు తర్వాత ఆవిడ ఈ యొక్క కొండ మీద రాయచూర్ దగ్గర ఆవిడ ఆశ్రమం ఉంది అక్కడ మేము దర్శనం కోసం అని చెప్పి మహాశివరాత్రి రోజున ఆవిడ దర్శనం దర్శనమిస్తారు వందల మంది వేల మంది వెళ్ళిపోతాం వెళ్ళిపోతే ఆ కొండ మీద ఇదిగో వచ్చింది అంటారు ఆవిడ టక్ మన ప్రత్యక్షం అవుతుంది ఇలా త్రిశూలం పట్టుకుని ఉంటుంది అనమాట అలా ఒకేసారి కొండ నాలుగు మీద నాలుగు వేపులా దర్శనమిచ్చింది ఆవిడ ఒకేసారి ప్రజలందరూ చూస్తుండగా ఇటు వాళ్ళు ఇటు చూశారు అటు అటు చూశారు నాలుగు దిక్కుల్లో ఇచ్చారు అంత గొప్ప ఆవిడ ఆవిడ అండ్ ఆ పెద్ద చదువుకోలేదు ఆవిడ అమాయకురాలు ఆమె స్పీచెస్ వింటే అంత భక్తుల్ని పెంచండి భక్తిని పెంచండి అప్పుడే మనం అనచగలుగుతాం అని చెప్తారు మినిస్టర్లు వచ్చినా ఎవరు వచ్చినా ఆవిడ అదేం తెలీదు ఆవిడ పాప అమాయకురాలు అంటే అవధూతలు అలాగే ఉంటారు అందరినీ సమాదృష్టితో చూసినటువంటి గొప్ప అవధూత ఆవిడ అలాగే అహింస అనేటటువంటిది ఉండాలి హింసను ప్రోత్సహించేవారు ఆవిడ అలా ధర్మ జీవనం ధార్మికంగా జీవించండి అని చెప్పారు ఆవిడ గురించి ఎన్నో విశేషాలు ఎంత చెప్పినా కూడా తక్కువే ఆవిడ ఆవిడ సూక్ష్మంగా పెద్ద చదువుకోకపోయినా సరే ఆ అష్టాదశ పురాణాలని అష్టాదశ ఉపపురాణాల్ని ఉపనిషత్తుల్ని వేదాల సారాన్ని భగవద్గీతని తనదైన శైలితో సింపుల్ గా చెప్తారు అటువంటి ఆవిడ్ని మన అన్నమాచార్య ఆ కీర్తనలు మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో విద్వాంసులు అన్నమాచార్య మానస పుత్రిక శోభారాజు గారు ఆవిడ్ని ఎన్నోసార్లు దర్శించుకున్నారు ఆమె దగ్గర ఆయన దగ్గర ఉన్నటువంటి ఆమె ప్రధాన శిష్యులు ఆయన మాట్లాడుతూ ఆయన మోసం చేశారు మూడు వందల ఎకరాల ల్యాండ్ అనమాట ఆ ల్యాండ్లో ఈయన స్వామీజీ అమ్మవారి దగ్గర ఉంటే అమ్మవారు ఉన్నప్పుడే వీళ్ళ ఇంట్లో అద్దుకున్నవాడిని పెడితే అతను తీసేసుకున్నాడు మొత్తం ఆస్తి అంతా కూడా అమ్మవారి అతనే చూస్తున్నాడంటే అధికారిగా పాపం అప్పుడు ఈయన బయటకు వచ్చేసి ఆశ్రమం సపరేట్గా పెట్టుకున్నాడు చాలా మంచిగా మాట్లాడిస్తాను నేను లైవ్లో తప్పకుండా బడి చిట్కాలు తీసుకోకండి అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు ఇలాంటి సంఘటనలు వెంటనే నేషనల్ సైబర్ హెల్ప్ లైన్ వన్ నైన్ త్రీ జీరో కి రిపోర్ట్ చేయండి ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ గురుగారు నమస్కారం రామయోగ్ గారు నమస్కారం స్వామి నమస్కారం నమస్కారం స్వామి అలాగే ఇప్పుడు మనము ఇంటర్వ్యూలో ఉన్నాము మన మాణిక్యేశ్వరి అమ్మవారి గురించి ఆమె ఆమె ప్రధాన శిష్యులు కాబట్టి మీరు ప్రపంచాన్ని కూడా ఆమె గురించి చెప్పాలి మీరు మాణిక్యేశ్వరి మాత ఆమె లీలలు ఆమె మహా అవధూత నాకు తెలిసింది నేను చెప్పాను ఆవిడ చాలా పెద్ద అవధూత కా కాశీ అదే మన శ్రీశైలం లో గుహలోకి వెళ్ళినప్పుడు ఆ ఒకవైపు నుంచి దర్శనం వెళుతూ గుహలో నుంచి రెండో వేపు నుంచి వచ్చేశారు ఆమె అలా అలా అని చెప్తారు ఆ తర్వాత ఒకేసారి కొండ మీద నాలుగు దిక్కుల ఒకేసారి దర్శనం ఇచ్చారని ఆయన ప్రధాన శిష్యులైనటువంటి మా రామయోగి గారు చెప్తారు ఆ మాణికేశ్వరి మాత ఆశ్రమం పక్కన ఒక ఆశ్రమం పెట్టుకున్నారని ఆ అదంతా కూడా చెప్పండి గురువు గారు మాణికేశ్వరి అమ్మవారు ఎలాగా చక్కగా ఈ కలియుగాంతం ఎలా అవుతుంది ఏంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి కూడా చక్కగా చెప్పేవారు కాబట్టి కాలజ్ఞానం కూడా మంచిగా అవుతుందని చెప్పారు కాబట్టి చెప్పండి గురుగారు ఆమె గురించి కఠోపనిషత్తులో నచికేతునికి యమధర్మరాజు ఆత్మ జ్ఞానం ఇచ్చే టైంలో మన ఇద్దరికి అడిగేవారికి ఆ చెప్పేవారికి ఆ భగవంతుడు శక్తిని నివుగా కానీ ఈ ప్రథమ ఆ శ్లోకాన్ని చదివి చెప్పడం జరిగింది అందరికీ లోక సువినో సుఖినో భవంతు కాబట్టి అందరికీ మేలు జరగాలని ప్రారంభిస్తున్నాను స్వామి అలాగే గురుగారు ఆ మాణికేశ్వరి మాత కల్కి అవతారం కల్కి అవతారము ఈ భూమిదికి రావడానికి శాస్త్రపరంగా నిరూపించుకోడానికి అమ్మగారు ఈ భూమిదికి వచ్చారు ఎట్లా అంటే ఎట్లా అంటే భాగవతములో పన్నెండవ స్కందములో ఆ రెండవ అధ్యాయము ఇరవై నాలుగో శ్లోకం యథా చంద్ర సూర్య సాదా తిష్యా బరవాస్పతి ఏకా రాస్యవ సమే శింతి తా కృతయుగం వస్తుంది ఎప్పుడైతే సూర్యుడు చంద్రుడు గురువు ఏకరాశిలో పుష్పే నక్షత్రములో ఆ అది కర్కాశంలోనే వస్తుంది స్వామి అది ఒకటి ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల నలభై మూడులో రావడం జరిగింది ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చింది వచ్చింది అయితే వేద వ్యాస పరమాత్ముని యొక్క ఆజ్ఞ ప్రకారం నిర్దేశ ప్రకారము నలభై మూడుకి ఏమిటి కృత యుగం కృతయుగం ప్రారంభం అవుతుంది అని చెప్పారు ఆ శ్లోకం యొక్క అర్థం అదే అండి కరెక్ట్ అయితే ఇది వారి యొక్క మాట తూచ తప్పకుండా తప్పనిసరి జరగాలి అంతే కదా మరి కాబట్టి ఆ భగవంతుడు భూదేవి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో కరణామ సంవత్సరం కాలజ్ఞాన ప్రకారం వీర బ్రహ్మేంద్ర స్వామి రాసిండు ఆ యొక్క సంవత్సరం కూడా రాసిండు అబ్బా కరనామ సంవత్సరము భూదేవి ఈ యొక్క పాపభారాన్ని మోయలేక దేవేంద్రుడు దేవతలు మునులు బ్రహ్మదేవుడు అందరు కలిసి వైకుంఠానికి పోవడం జరిగింది ఇది గోవింద వాక్యాలలో రాసిండు ఓకే వీర బ్రహ్మేంద్ర స్వామి అక్కడ చక్కగా చదువుకోవచ్చు అయితే వారి పోయిన తర్వాత నమస్కరించి ఆ పరమాత్మ వాసుదేవా శ్రీనివాస అని పొగడుతూ నేను ఈ యొక్క భూభారాన్ని మోయలేను పాపం ఇప్పటికే పెరిగిపోయింది నా నుంచి కాదు అని చెప్పి నేనప్పుడు దేవతలు అందరు కూడా దేవేంద్రుడు అందరు కూడా నమస్కరించి వారికి వినతి చేశారు ఆ టైంలో లో వైకుంఠ వాసుడు ఏడుగురిని పంపిస్తున్నాను అని చెప్పలేదు ఒక పుణ్యపురుషుని పంపిస్తున్నాను అని చెప్పాడు ఓకే ఎందుకు అంటే ముందుగా తల్లిలాగా ప్రేమ చూపెట్టి భక్తుల ఉద్ధరణ చేసి యోగము జ్ఞానము నేర్పి శాస్త్రజ్ఞానాన్ని నేర్పి ఆ తల్లి ఏ విధంగా గోరు ముద్దలతోటి చెప్తుందో ఆ విధంగా చెప్పటానికని ఒక మహాత్ముని దత్తాత్రేయ అంశ తోటి పంపడం జరిగింది అయితే వారు ఎక్కడికి వచ్చారు ప్రథమ స్థితిలో వారు అన్నదేమో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పంపడం జరిగింది వారు వచ్చింది ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఏమో జన్మకొచ్చారు తల్లి గర్భములో ముప్పై మూడులో ప్రవేశించారు శ్రీముఖమే నిదానమాయను అంటే శ్రీముఖ నామ సంవత్సరములోనే తల్లి గర్భ గర్భంలో ప్రవేశిస్తురు అయితే ముఖ్యంగా డేట్ ఇచ్చిండు పదో అధ్యాయంలో కాలజ్ఞానంలో పదో దశమ అధ్యాయములో ప్రథమ పేజీలో ఒక డేట్ ఇచ్చిండు ఏమిటి అంటే మన ఐదు ఐదు పంతొమ్మిది వందల ముప్పై అక్కడ డేట్ క్లియర్ గా అంటే మన ఈ డేట్ కాదు వారి యొక్క రహస్య పదాలలో డేట్ ఇవ్వడం జరిగింది అదంతా కూడా నేను తెలియించడం జరిగింది అక్కడ ఐదు ఐదు పంతొమ్మిది వందల ముప్పైలో సూర్యలోకములో దేవతా సభ చేసి అక్కడ దేవతలందరూ కొలువగా గంధర్వులు పాడగా కిన్నెరలు కింపురుషులు అందరూ కూడా వెంటరాగా అనేటటువంటి ఒక దివ్య విమానం మీద రావడం జరిగింది సూర్యలోకం నుంచి అదే అదే అది ముందుగా ఈ యొక్క భూమి యొక్క పాప ప్రక్షాళన ఏ విధంగా చేయాలనో అక్కడ నిర్ణయించుకొని జన్మకు రావడం జరిగింది అయితే అక్కడి నుంచి వచ్చి అహోబిలానికి రావడం జరిగింది రాసి ఉంది అహోబిలము అని ఆ ఆహోబిలానికి రావడం జరిగింది తర్వాత ఏడు రోజులు ఆడ డేట్లు కూడా ఇచ్చిండు వార నక్షత్రాలు కూడా ఇచ్చిండు మనం చదువుకోవచ్చు కానీ రాశ్య పదాల్లో చక్కగా ఉన్నది ఆ రోజు ఏమి తిది ఏ వారము ఏ నక్షత్రం అవన్నీ కూడా చక్కగా ఇవ్వడం జరిగింది అక్కడికి వచ్చి తర్వాత భూమి అంతా తిరిగి భూమండలం అంతా తిరిగి తాను ఆ దక్షిణ భారతదేశంలో పుట్టాలని అనుకున్నాడు ఎవరు వీరధర్మజులు వీరధర్మజుడు వారి పేరు సూర్యలోకములో వీరధర్మజులు ఆ వీరధర్మజులు ఆ దేవతలు అందరూ కూడా కొలువు కొలువగా ఈ భూమి మీదకి రావడం జరిగింది ఆ అయ్య వచ్చిన తర్వాత శ్రీముఖమే నిదానమాయను అని చెప్పడం జరిగింది అంటే శ్రీముఖ నామ ముప్పైలో వచ్చి ముప్పై మూడులో తల్లి గర్భాన్ని ఎంచుకున్నారు దక్షిణ భారతదేశంలో ప్రకాశం కావటానికి వీలైనటువంటి ఒక గ్రామం ఎంచుకొని తల్లి గర్భంలో ప్రవేశించడం జరిగింది ఆషాఢ పౌర్ణమి సంవత్సరము నాడు వారు ఉదయించడం జరిగింది ముప్పై నాలుగులో ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వారి యొక్క ఆ జన్మ యొక్క తేదీ ఆ విధంగా వచ్చిన తర్వాత పుట్టినప్పుడే ఒక పాము పడగబట్టింది తర్వాత ఆ ఎన్నో వింతలు జరిగినాయి ఒక పాము వచ్చి పడగబడితే తండ్రి చూసి కొట్టాడు కొట్టిన తర్వాత వాళ్ళ వింత జరిగింది వింత జరిగింది అదంతా కూడా కొడితే మొత్తం ఇల్లు మొత్తం కూడా మంచి సువాసన తోటి వెద చల్లిపోయింది మొత్తం ఇల్లు అంతా కూడా తమ్ముకుంది అప్పుడు ఇదేమి వింత ఇది దేవుని మాయా మా మా ఇంటి యొక్క దేవత నర్సప్ప కదా నర్సప్ప యొక్క మహిమ అనుకున్నారు గాని వచ్చినటువంటి వారు పరమాత్ముడని వాళ్ళకు తెలియదు ఆ విధంగా జరిగిన తర్వాత ఇంత అంతి పెద్ద అవుతున్నారు పాలు చేసేటటువంటి సమయంలో ఏం జరిగిందంటే ఒక అశుచి అయినటువంటి ఒక వనిత వచ్చింది వచ్చి ఇట్లా తొట్టెల అంటగానే విపరీతమైన మంటలు వారికి శరీరంలో లేసినవి ఆ ఎప్పుడైతే ఏడుస్తున్నదో ఏంది అని అర్థం కాక రోజు మొత్తం కూడా ఏడవడం మొదలు పెడితే అప్పుడు తల్లి ఆ బుగ్గప్పేమం తండ్రి మల్లాబాదు వారి యొక్క కర్ణాటక బార్డర్ లో ఉన్నటువంటి మల్లాబాదు సొంత ఊరు అది ఇప్పుడు గుల్బార్గా జిల్లాలో ఉన్నది అయితే అప్పుడు హైదరాబాద్ సమస్థానంలో ఉండేది ఆ గ్రామం అది క్లియర్ గా రాసిండు అని ఏడుల బ్రానుడు ఏట కలిసి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏడవ నిజాము యొక్క బ్రానుడు అంటే సూర్యుడు ఏట కలిసే అని అక్కడ క్లియర్ రాసిండు ఏడవ బాణుడు అటువంటి టైంలోనే వీరు జరిగింది అందువలన ఈ రకంగా మనకి మాణిక్యేశ్వరి అమ్మవారే సాక్షాత్తు కల్కి అవతారంగా అవతరించారు అలాగే కాలజ్ఞానం గురించి ఆవిడ చెబుతూ వేదవ్యాసుల వారు చాలామందికి జనానికి డౌట్లు ఉండొచ్చు నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు అంటారు కదండీ ముప్పై రెండు వేల సంవత్సరాలు అంటారు ఈ వీళ్ళు వేదవ్యాసుల వారు ఇక్కడేమో మనకి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానం దగ్గర దగ్గరగా అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది అని చాలామంది అడుగుతారు మరి అలాగైతే ఇది ఒక గురుగారు చేస్తున్నారు ఇట్లానా గురుగారు లేట కట్ అయింది గురుగారు జన్మించిన తర్వాత అసూతి బోయవని తా ఇక తాకగానే వారి ఒంటిలో మంటలు లేచి ఏడవడం మొదలయ్యింది అప్పటి నుంచి వారి యొక్క దివ్య రూపం అనేది అందరికి తెలిసిపోయింది అన్నమాట మన వీర వీరబ్రహ్మేంద్ర కోతులూరు వీరబ్రహ్మేంద్ర మాణిక్యేశ్వర వారిది మాణికేశ్వరి మాత తల్లి మాణికేశ్వరి మాత ఆహా తల్లిదారు అయితే ఇప్పుడు ఈ కాలజ్ఞానం ప్రకారం నామ సంవత్సరం లేదా రాబోయే కాలంలో అతి దగ్గరలో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారము లేదా మన మాణికేశ్వరి మాత అవధూత గారు చెప్పిన దాని ప్రకారము ఈ సంవత్సరంలో ఏవైనా వింతలు విశేషాలు జరుగుతాయా మొన్న మీరు చెప్పారు భూకంపం వస్తుందని అలాగే చక్కగా వచ్చేసింది ఇది మయన్మార్ థాయిలాండ్ లో వచ్చేసింది రెండోది అది అగ్ని ప్రమాదాలు వస్తాయన్నారు అవి వచ్చేసింది అక్కడ మౌంట్ ఆబులో వచ్చేసింది అలాగే హైదరాబాద్ లో కూడా వస్తుందని మీరు అన్నమయపురంలో మనకి శోభారాజు గారు మన అమ్మగారు ఆ చక్కగా అన్నమయ్య కీర్తనలు ఆలపించేటటువంటి కలికి అవతార సభ ఆమె ఈ రామయోగి గారే పాటలు రాశారు మళ్ళీ రెండో పాట రాసి గురుతులు అమ్మవారు సెట్ చేస్తున్నారు అనమాట పంపించారు అక్కడ కాశీనాథ్ మహారాజు గారు వచ్చారు అలా ఎక్కడి నుంచి భువనేశ్వర్ నుంచి అలాగే బెనారస్ నుంచి మనోహర్ మహారాజు గారు వచ్చారు బెహ్రా గారు ఇలా ఒక టీం అనమాట కల్కి అవతారం చెప్పది ఒకటి మనకు మెయిన్ మనకి అమ్మగారు గారు చక్కగా కల్కి అవతార ఆవిష్కార సభలో జాతికి అంకితం చేశారు ఇంకా కల్కి అవతారం ప్రారంభమైపోయింది ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు పాటలు పాడడం ఆమెను వెంకటేశ్వర స్వామి గురించి పాడే ఆవిడ కల్కి ప్రచారం కూడా తీసుకున్నారు ఈ రామయోగ్ గారు మనకి మెయిన్ గా మాణిక్యేశ్వరి మాత మహారాజ్ అమ్మవారి యొక్క అవధూత అమ్మవారి యొక్క ఆశ్రమంలో ఉంటూ ఆ పక్కనే స్వామివారి యొక్క ఆశ్రమం కూడా ఉంది గురుగారు ఏమైనా జరుగుతాయా గురుగారు ఇలాగా చెప్తాను ఇరవై తొమ్మిది మూడు వేల నాడు శని ప్రవేశించింది ఆ తర్వాత రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు లో వరకు ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అవునవును మేనరాశి నుంచి మేషరాశిలోకి వస్తాడు మేషరాశిలో శని ఉన్నప్పుడు మేచం అని భ్రమ వీరధత్ చరిత్ర అని పన్నెండవ అధ్యాయంలో రాయడం జరిగింది శ్లోకాలలో సంస్కృతంలో రాయడం జరిగింది ఓకే దాంట్లో ఏమని వ్రాసి ఉంది అంటే ఈ యొక్క మీనరాశి ప్రవేశించిన తర్వాత రెండున్నర సంవత్సరాలు మొత్తం కూడా నేచులు అంటే పుస్తకం లేకుండా ఏది లేకుండా నీతి నియమం లేకుండా వ్యవహరించేటటువంటి వాళ్ళ వారిని నేచులు అంటారు అని వేద వ్యాసుడు చెప్పడం జరిగింది అదే అదే ఆ అయితే ఇది ఈ విధంగా అంటే ప్రపంచ మన దేశానికి ఏమి కాదు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మేచులు ఎవరైతే ఉన్నారో గురు ధర్మం లేని నీతి నియమం లేని పాప భూ ఇష్టమైనటువంటి తింటు తింటూ అనారాజ అకాల ఇది చేస్తూ అకాల మృత్యుతో మరణించేటటువంటి వాళ్ళంతా కూడా నాశనం అవుతారు అది ఈ రెండు వేల ఈ లోపల ఈ తర్వాత మేషరాశికి మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకు రావడం జరుగుతుంది శని తర్వాత ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆ మేషరాశిలో శని ఉంటున్నాడు అయితే అప్పుడు ఏదో బ్రహ్మేంద్ర స్వామి ఏం రాస్తున్నాడంటే కించిత్ బొద్దుగా మేలు జరుగుతుంది లోకానికి ఒకే స్తంపము ఎట్లా అంటే ఒక పాము యొక్క తల శ్రీలక్కలో ఉన్నది దాని తోట ఆ ఇక ఆ ఇటు రామేశ్వరం వైపు ఉన్నది ఇక్కడ విభీషణ్ అంతటి పుణ్య పురుషులు ఉన్నారు ఇక్కడ అక్కడ కూడా పుణ్యపురుషులు ఉన్నారు కాబట్టి మేము చంపము ప్రపంచంలో ఎక్కడున్నా సరే భక్తుల్ని రక్షిస్తాము భక్త రక్షణ కొరకే మేము వస్తాము ఇది చెప్పడం జరిగింది తరువాత వృషభ రాశికి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది నాడు ప్రవేశం చేసి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉండడం జరుగుతుంది అది అయితే ఎప్పుడైతే రాశికి వస్తాడో శని మనకు యుద్ధం జరుగుతుంది మనకు మన భారతదేశం తోటి యుద్ధం జరుగుతుంది ఈశాన్య మూల నుంచి అంటే బంగ్లాదేశ్ వైపు నుంచి చైనా వైపు నుంచి మనకు బాంబింగ్ కరిగి కలకత్తాలో బాంబింగ్ జరిగి అక్కడ కొన్ని ప్రాంతాలు కూడా చెప్పడం జరిగింది అక్కడక్కడ ఆ ఆ విషగాలి విషముతో కూడినటువంటి గాలి వల్ల కలకత్తాలో జన నష్టం చాలా విపరీతంగా జరుగుద్ది అదే విధంగా మన భారతదేశాన్ని కూడా వ్యాపిస్తారు ఇంతకు ముందు కూడా గురుగారు పంతొమ్మిది వందల అరవై రెండులో ఇది జరిగింది డెబ్బై తొమ్మిదిలోనే ఇప్పుడు కలకత్తాలో గంగా నది మలేరియా లాంటి వ్యాధి వచ్చేసి చాలా మంది చచ్చిపోతారని బ్రహ్మంగారు చెప్పారు చనిపోయారు అవును అది చెప్పారు అది జరిగింది ఇప్పుడు జరగబోతుంది మళ్ళీ స్వయంగా బ్రహ్మంగారు చెప్పినటువంటి అదే అదే ఇది అది ఇక్కడ ఇక్కడ తీసుకుపోయి అక్కడ పెట్టడం కాదు అక్కడే దీని తర్వాత వరుసగా వస్తుంది తర్వాత ఈశాన్యం గురించి విషగాలి పుట్టి విపరీతములంతా సచ్చేరు మా హరి గోవిందా గోవింద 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 అని చక్కగా ఏ మందు ఇంకా చాముండి ముందర ఆనందం అనెట్టిందడి తిరా అని చక్కగా ఆడుకోవచ్చు ఆయన గోవింద వాక్యాలలో చక్కగా చెప్పడం జరిగింది అదే గురుగారు తరువాత మిథున రాశికి శని ప్రవేశిస్తుంది ఇప్పుడు మిథున రాశికి అంటే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో ప్రవేశించి పదకొండు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుంది మిథున రాశిలో అయితే ఇప్పుడు భూమి యొక్క భారం అంతా కూడా పోతుంది ఎప్పుడైతే మిథున రాశికి శని ప్రవేశిస్తుందో ముప్పై మొత్తం నాశనం అయ్యి ఏడు ఏడు ఊర్లకు ఒక్క ఊరు ఏడు దొడ్లకు ఒక్క దొడ్డి ఏడు గురికి ఒక్కరు ఏడు కూ నల్ల కూసలు మొత్తం భూమి పాలైపోతాయి ఏడు కూ నల్ల కూసలు అంటే ఆ ఎవరు కట్టుకుంటారో వారంతా కూడా అయిపోతారు మేచ నాశనం అవుతుంది తరువాత తరువాత ఆనంద నామ సంవత్సరం ఆనంద నందనోర్ మధ్య శ్రీమత్ కైవల్య మందిరం నందన ఆనందనోర్ మధ్య అని అక్కడ ఇచ్చాడు మళ్ళా ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చాడు ఇక్కడ ఇప్పుడు ఆనంద వచ్చేది ఆనంద నందన ఆనందో మధ్య శ్రీ మత్ కైవల్య మందిరం నా యొక్క స్థానంలో ఉండి నేను ధర్మ సంస్థాపన చేస్తున్నాను మత్ కైవల్య మందిరం భక్తులందరిని కూడా ఉద్ధరణ చేయటానికి సరిగైనటువంటి సమయం ఇదే అది గురుగారు మళ్ళీ చాలా బ్రహ్మాండంగా చెప్పారు మళ్ళీ మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ మిగతా విశేషాలు చెప్తారు కానీ బ్యాచ్లు బ్యాచ్లు బ్యాచ్లుగా ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా మీరు బ్రహ్మంగారు శిష్యులు మాణికేశ్వరి మాత శిష్యులు కాబట్టి చక్కగా చెప్తురు కానీ గురుగారు తర్వాత మీరు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కూడా ఇద్దరు కానీ నమస్కారం గురుగారు మళ్ళీ చేస్తాను నేను ఓకే గురుగారు నమస్కారం గురుగారు కాబట్టి నాయన మణికంఠ బ్రహ్మంగారు ఈ విధంగా రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చేసరికి కలియుగాంతం అవుతుంది అని భవిష్యమాలిక కాశీనాథ్ మహారాజ్ గారు చెప్పిన పురాణాలు చెప్పిన పూరి జగన్నాథ స్వామిలో వింతల విశేషాలు జరుగుతాయి ఈ తథ్యం మనం పర్మనెంట్గా ఉంటాం పర్మనెంట్గా ఉంటామని చెప్పేసి వీళ్ళంతా కూడా మురిసిపోతున్నాం ఏమీ లేదు చాలా డేంజర్లో ఉన్నాం మనం జాగ్రత్త పడాలి ధర్మాన్ని పాటించాలి అయితే ఇక్కడ ఒక క్లారిఫికేషను చాలామంది అడుగుతున్నారైతే ఒకటి నేను చెప్పాలా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలిగాంతం వ్యాధ వారు చెప్తే బ్రహ్మంగారేమో రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై ఎనిమిదికి అయిపోతుంది అని అంటున్నారని అంటున్నారు దానికి ఏం చెప్పాలంటే ఈ మనిషి మా నువ్వు కృతయుగాన్ని చేసుకుంటే ఒక్కొక్క ఋషి పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు అనేవారు ఇదేంటే మనిషి వంద సంవత్సరాలు బతికే ఋషి ఏంటి పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నాడని మేము మా గురువు గారిని అడిగేవాడిని ఇకరాల వేదవ్యాస్ గారిని అడిగితే అప్పుడు కాల లక్ష సంవత్సరాలు బతికేవాడు ఇప్పుడు చూడు ఫర్ ఎగ్జాంపుల్ కలియుగంలో మనిషి బతికేది వంద సంవత్సరాలు కదా వంద ఇంటూ టెన్ వెయ్యి సంవత్సరాలు బతికేవారు ద్వాపర యుగంలో అక్కడి నుంచి వెయ్యి సంవత్సరాల నుంచి ఇంటూ టెన్ పదివేల సంవత్సరాలు బతికేవారు త్రేతాయుగంలో ఇంటూ టెన్ లక్ష సంవత్సరాలు బతికేవారు అందువల్లే మీకు రాక్షసులు వీళ్ళు వాళ్ళు మన శ్రీకృష్ణుడు నూట ఇరవై సంవత్సరాలు అవతారం చాలించాలి కాబట్టి వెళ్ళిపోయారు కానీ ఆయన మిగతా వాళ్ళంతా కూడా వెయ్యేసి సంవత్సరాలు చొప్పున బతికిన వాళ్ళే ఈ ఈ రాక్షసులంతా కూడా కాబట్టి అప్పుడు యుగ ప్రమా పరిమాణం అది ఇంటూ టెన్ చెయ్యాలి అంటే మనకి అలాగే నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలకి డబల్ ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపర యొక్క పరిమాణం అన్నారు దానికి మళ్ళీ నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఇంటూ త్రీ చేస్తే పన్నెండు వేల పదమూడు వేల చెల్లరై త్రతయోగం నాలుగు వేల ముప్పై రెండు ఇంటూ ఫోర్ చేస్తే పదహారు వేల చెల్లరై అంటే పదిహేడు వేల దాకా కృతయోగం అని ఇలా మనం చెప్పుకుంటాము అయితే మానవ మా మనిషి యొక్క అధర్మం బాగా పెరిగిపోయింది ఇంతకుముందు కృతయుగంలో సత్యయుగంలో చాలా ధర్మంగా ఉండేవారు కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే ఆ ఆయుర్దాయం అలా ఉండేది అక్కడి నుంచి ధర్మం అధర్మంగా మనం వచ్చి క్షీణిస్తూ ఉన్నాం కాబట్టి అప్పుడు ఆయుర్దాయం క్షీణిస్తుంది ఏమని చెప్పారు ధర్మం క్షీణించినప్పుడు ఆయుర్దాయం క్షీణిస్తుంది ఆరోగ్యం క్షీణిస్తుంది అందువల్లే లక్ష సంవత్సరాలు బతకాల్సినటువంటి మానవుడు స్లోగా వంద సంవత్సరాలు పడిపోయావు ఇక్కడ వంద సంవత్సరాలు కూడా పూర్తిగా బతకట్లా కొంతమంది మహానుభావులు బతుకుతున్నారు తప్ప మిగతా వాళ్ళంతా అరవైలోనే ఫట్ కాబట్టి ఇదే విధంగా అక్కడ నాలుగు వేదవ్యాసుల వారు రాసినటువంటి నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు కదా అని ధీమాగా ఎప్పుడో అవుతుంది అని అనుకుంటున్నారు ఏం కాదు అది ఆ నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాల లెక్కలు వేస్తే అదిను పొతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పింది అది క్షీణించి ధర్మం క్షీణించి ఈ విధంగా తగ్గిపోయింది అనమాట కాబట్టి రెండు ఒకటే అవుతాయి ఎందుకంటే పొతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జగద్గురువులు హరిహర హిరణ్యాత్మక స్వరూపులు దత్తాత్రేయ స్వామి వారు అవతారం మాణికేశ్వరి మాత కూడా దత్తాత్రేయ స్వామి అవతారం ఆమె భక్తులు మొత్తం ప్రపంచం అంతా ఉన్నారు వేదవ్యాసుల వారు సాక్షాత్ నారాయణమూర్తి శ్రీమంతి నారాయణమూర్తి యొక్క అవతారం కాబట్టి వీళ్ళు ముగ్గురు ఎవ్వరూ కూడా తప్పు చెప్పరు అంతా ఒకటే కాబట్టి కోటెడ్ లో చెప్తారు అది మనం డీకోడ్ చేసుకోవాలి మొత్తం మీద ఏదైతేనేమి ప్రమాదంలో ఉన్నాం మనం దీనికి ఒకటే మార్గం ధర్మం చెయ్యాలా మన శోభరాజ అమ్మగారు ఏం చెప్తున్నారు అన్నమయ్య వెంకటేశ్వర స్వామి అంటే సాక్షాత్తు ఆమె ఆమె ఆయన సేవలోనే బతికారు ఆవిడ ఆవిడ ఒకటే పిలిపించారు మొన్న ధర్మంగా ఉండండి తప్పే ఉంది నైనా మంచిగా దాన ధర్మాలు చేసుకోండి తప్పే ఉంది తర్వాత రోజు సూర్య నమస్కారాలు చేసుకోండి కాశీనాథ్ మహారాజ్ గారు చెప్పారు సూర్య నమస్కారాలు చేయండి గోవింద అని మాధవ అని పిలవండి తర్వాత రోజు అర్ఘ్యాలు సూర్యనారాయణ మూర్తికి వదలండి ఇంతే కదా సింపుల్ గా చెప్పింది కాబట్టి పేద ప్రజలకు దాన ధర్మాలు చేసుకోమంటున్నారు పేద ప్రజల పట్ల జాలి దయా ఉండమంటున్నారు సర్వీస్ టు హ్యుమానిటీ ఈజ్ రియల్ సర్వీస్ టు గాడ్ అంటున్నారు కాబట్టి ఏదైతేనేమినైనా కలియుగాంతం అంచుల్లో ఉన్నాం మనం ఈ దీని మీద ఏదో పెద్ద రీసెర్చ్ చేసినట్టు ఏళ్ళ పెద్ద మేధావులు లాగా ఇప్పుడు చిన్న చిన్న ఒక అమ్మాయిని నేను ఇదంతా చేయడానికి గల కారణం ఏంటంటే పెద్ద పెద్ద మహానుభావులు అంతా కూడా ఆ ఒకటే చెప్తున్నారు మా గురుగారు ఇక్రాల వేదవాసు గారు అయ్యే స్పీచ్ ఆయన వేల మంది శిష్యులు ఆయన కలియుగాంతం నైన్టీన్ నైన్టీ నైన్ అని బుక్ రాశారు అందులో అప్పుడు నేను కూడా ఇలాగే అడిగాను గురుగారు నైన్టీన్ నైన్టీ నైన్ లోనే అయిపోద్ది అండి మనం మనందరం చచ్చిపోతాం అవలేదేటండి గురుగారు అనేవాడిని కాదు నాయన యుగధర్మం మారుతుంది అని నాకు కొన్ని అందరికీ భక్తులందరికీ కూడా శిష్యులందరికీ కూడా ఇండికేషన్స్ చెప్పారు కాబట్టి అదే విధంగా ఒక చిన్న అమ్మాయి కాశీనాథ్ మహారాజ్ గారు చెప్పిన దాన్ని ఒక దీన్ని ఏమంటారు ఒక షార్ట్ పెట్టింది ఏం జరగదు నాలుగు నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు జరుగుద్ది ఇది కాదు అని ఏదో పెడితే టూ పాయింట్ వన్ మిలియన్స్ ఎంతమందో చూశారు కాబట్టి అలాంటి వాళ్ళు డౌట్స్ పడతారు కదా అందుకని క్లారిఫికేషన్ చెప్తే నా అమ్మాయి చిన్నపిల్ల టెన్త్ క్లాస్ పిల్లలు సరదాగా పెట్టింది ఏదో వ్యూస్ కోసం ఇది వాస్తవంగా జరిగేది అంచుల్లో ఉన్నాం అండ్ అంతేకాదు మన సునీత విలియమ్స్ మొన్న అంతరిక్షానికి వెళ్ళి భారతదేశం ఫోటో తీసింది నార్త్ పోల్ సౌత్ పోల్ ఫోటోలు తీసింది అక్కడంతా పగుళ్ళు వచ్చేసినాయి నాసా ఇచ్చిందయ్యా నాసా రిలీజ్ చేసింది ఏమని మనం ప్రమాదంలో ఉన్నామో అంచులు పగుళ్లు అన్నీ ఉన్నాయి అందువల్ల నార్త్ పోల్ దగ్గర సౌత్ పోల్ దగ్గర ఎంత కూడా అది కరిగిపోతుంది పోల్స్ దగ్గర ఉన్నటువంటి మంచు కరిగిపోతుంది అది వాటర్ లెవెల్లో అయిపోయి త్రీ ఫోర్త్ వాటర్ ఉన్నటువంటి మనం నదులు సముద్రాలు అన్ని పొంగి భూమికి ప్రమాదం ఉందని నాసా ఇచ్చింది ఇంటర్నేషనల్ నాసా ఇంకా అంతకంటే ఇంకేంటి అయినా ఏదైనా అంచుల్లో ఉన్నాం జాగ్రత్తగా ఉండాలి అయినా